జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. 31వ తారీఖు 3వ నెల 2017 శుక్రవారము, చవితి రాత్రి 1:27 వరకు, భరణి నక్షత్రం మధ్యాహ్నం 1:30 వరకు ఉంది. ఈరోజు భరణి నక్షత్రం రోజు వివాహాది ఉపనయన సంస్కారాలు కూడదు. ఇతరత్ర ప్రయాణాది కార్యక్రమాలు, వాహనాలు కొనుక్కునేటువంటి సమయం శుభసూచకం. ఈరోజు రాశి ఫలితాల్లో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈరోజు ప్రతికూలమైనటువంటి సమయం. మిత్రులతో జాగ్రత్త అవసరం. ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమతో కూడుకున్నటువంటి పని చేయాల్సి ఉంటుంది. మీ ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు, వాహనం పైన వెళ్లే ముందు జాగ్రత్త పడుతూ వెళ్తే మంచిది. ఇది ఈరోజు మీరు మేషరాశి వారు వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానం చేస్తే మీకు అనుకూలమైనటువంటి సమయం. అలాగే వృషభ రాశి వారికి ఈరోజు మిత్ర సంబంధమైనటువంటి కార్యక్రమాలు నెరవేరుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలకు ఉద్యోగం చేకూరుతుంది, వ్యాపారం లభిస్తుంది. విద్యార్థులు చదువులో మంచి ఉత్తీర్ణత చెందుతారు. రాజకీయంలో ఉన్న వారికి చికాకులు ఏర్పడడం జరుగుతుంది. మీరు ఈరోజు నవగ్రహ ప్రదక్షిణలు అట్లాంటివి చేసి ముందుకు సాగితే ఉన్నత స్థానంలో ఉంటారు. అలాగే మిథున రాశి వారికి కుజుడు నీచ స్థానంలో ఉండడం ద్వారా ఆరోగ్యంలో ఒడిదుడుకులు, చికాకులు, టెన్షన్స్ వచ్చేటువంటి ప్రయాణం ఉంది. జాగ్రత్త అవసరం ఆరోగ్య విషయంలో. ఇంట్లో మీ భాగస్వామితో ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. కలతలు వచ్చేటువంటి ఇబ్బంది ఉంది కనుక ఈరోజు జాగ్రత్త పడడం అవసరం. అలాగే కర్కాటక రాశి వారికి ఈరోజు శుభసూచకం. మీకు నూతన వాహనాలు కొనడం, నూతన వస్త్రాలు అలంకరించుకోవడం, నూతన వ్యాపారాలు లభించడం జరుగుతుంది. ఇంట్లో శుభకార్య సూచన ఉంది. దూర బంధువుల ద్వారా మంచి వార్త వింటారు. అలానే సింహరాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి సమయం. రుద్రుడు అనుకూలించడం ద్వారా మీకు మంచి శుభవార్త వింటారు. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. మీరు ముఖ్యమైన పని నెరవేర్చుకుంటారు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే విజయం సాధిస్తారు. కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి సమయం. చిక్కులు చికాకులు వీడిపోతాయి. ఇంటికి కొత్త బంధువులు రావడం, ఆనందంలో ఉండడం, విజయాన్ని సాధించడం చేకూరుతుంది. తులారాశి వారికి బంధుప్రీతి పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్తారు. ఇష్టదైవాన్ని దర్శించుకుంటారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. రాజకీయంలో వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి సమయం. వస్త్ర వ్యాపారాలు అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రతికూలమైనటువంటి సమయం. వాహనాలు నడిపేవారి జాగ్రత్త అవసరం. అనుకోకుండా చిక్కుల్లో పడేటువంటి సమయం వస్తుంది. జాగ్రత్తగా మెదులుకోవడం అవసరం. ఇష్టదైవాన్ని నమస్కరిస్తూ ముందుకు సాగితే విజయం చెందుతారు. అలాగే ధనస్సు రాశి వారికి మీకు బ్రహ్మాండమైనటువంటి రోజు ఈరోజు. బాణం సంధించినట్టు ముందుకు సాగుతారు. ఏ పని చేసినా అది విజయవంతంగా నెరవేరుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మకర రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి సమయం. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉద్యోగార్థులకు మంచి మార్పులు ఏర్పడతాయి. విద్యార్థులు అధికంగా శ్రమించి మంచి ఫలితాలను సాధిస్తారు. నూతన ఆభరణాలు ధరించేటువంటి అవకాశం మకర రాశి వారికి. కుంభరాశి వారికి ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం. దారిలో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా నడుస్తూ వెళ్తే చాలా మంచిది. యాక్సిడెంట్ లాంటివి అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా నడుస్తూ ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ ఉంటే ఈరోజు శుభంగా ఉంటుంది. అలాగే మీనరాశి వారికి అనుకున్నటువంటి సమయానికి అనుకున్న ఫలితాలను పొందకపోవడం, మిత్రుల మధ్యలో భేద అభిప్రాయాలు ఏర్పడడం, కుటుంబంలో కలతలు లాంటివి రావడం జరుగుతుంది. జాగ్రత్త అవసరం. హనుమాన్ ప్రదక్షిణాలు చేస్తే ఇలాంటి ఇబ్బందులు మీరు పారద్రోలవచ్చు. జై శ్రీమన్నారాయణ.